పేదలకు మూడు లక్షల ఇల్లు కట్టేశామంటూ కూటమి ప్రభుత్వం పెద్ద పెద్ద పత్రికా ప్రకటనలు ఇచ్చి గొప్పలు చెప్పుకుంటుంది. అసలు భూసేకరణ ఈ ప్రభుత్వం ఎప్పుడు చేసింది? ఇళ్లకు ఎప్పుడు శంకుస్థాపనలు చేసింది? బొత్స సత్యనారాయణ గారు, శాసనమండలి విపక్ష నేత.
పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్లు పేపర్లు, మూడు లక్షల ఇళ్ళు కట్టామని చెప్పిన పేదవాడికి వచ్చి ఈ ప్రభుత్వం గొప్పలు చెప్తుంది. ఎక్కడ మీరు భూసేకరణ చేశారు? ఎప్పుడు మీరు ఈ ఇంటికి శంకుస్థాపన చేశారు? చెప్పండి ఒకసారి. తెలుగుదేశం పార్టీ నాయకులు, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పండి, ఎప్పుడు మీరు శంకుస్థాపన చేశారో ఈ మూడు లక్షల ఇంటికి, ఎప్పుడు మీరు ఈ భూసేకరణ చేశారో ఒకసారి చెప్పమని ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాను, డిమాండ్ చేస్తున్నాను. ఇప్పుడు మీకున్న ఆనవాయితీ ప్రకారమే ఎవరైనా ఏదైనా కార్యక్రమం చేస్తే ఆ కార్యక్రమం నాదని చెప్పని చెప్పుకోవడం చెప్పుకోవడం చంకలు గుద్దుకోవడం మీకు అలవాటు. అందులో భాగంగానే ఇవాళ లక్షలు లక్షలు పోసి అడ్వర్టైజ్ అడ్వర్టైజ్మెంట్లు స్వతహాగా వాళ్ళదంటూ ఇది మా కార్యక్రమం అంటూ చెప్పే కార్యక్రమం కానీ చేసే కార్యక్రమం కానీ లేదు.